450 కోట్ల సంవత్సరాల క్రితం మన భూమిని తియా అనే గ్రహం గుద్దడం వల్ల మన భూమి నుండి చంద్రుడు పుట్టుకొచ్చాడు. దాని వల్ల మన భూమి చాలా స్పీడ్ గా తిరగడం మొదలెట్టింది. అప్పట్లో రోజుకి 10 గంటలు మాత్రమే ఉండేవి. అప్పట్లో చంద్రుడు ఇప్పుడున్న దానికంటే 15 రెట్లు దగ్గరగా ఉండేవాడు. దాని వల్ల ఫుల్ మూన్ డే ఇప్పుడుతో పోలిస్తే అప్పట్లో 15 రెట్లు పెద్దగా ఒక అద్భుతంలా కనపడేది. అప్పటి నుండి చంద్రుడు మన భూమికి దూరంగా వెళ్తానే ఉంది. దాని వల్ల మన భూమి యొక్క రొటేషన్ స్పీడ్ కూడా తగ్గింది. దాని వల్ల ఇప్పుడు ఒక రోజు గడవడానికి 23 గంటల 56 నిమిషాలు పడుతుంది. రీసెంట్ గా నాసా చెప్పింది ఏంటంటే చంద్రుడు మన భూమి నుండి సంవత్సరానికి 3.7 సెంటీమీటర్ల దూరం వెళ్తున్నాడు. ఇలాగే సాగితే ఇంకో 2000 సంవత్సరాల తర్వాత మన భూమి మీద రోజు గడవడానికి 25 గంటలు పడుతుందంట. అప్పుడు మీరు ఈ భూమి మీద ఉంటే ఆ ఎక్స్ట్రా 1 అవర్ లో మీరు ఏం చేస్తారో కింద కామెంట్ సెక్షన్ లో కామెడీగా కామెంట్ చేయండి. మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలా మీరు డైలీ నాలెడ్జ్ గెయిన్ చేయొచ్చు. దాంతో పాటు మనం మొదలుపెట్టిన ఈ యూట్యూబ్ జర్నీలో మీరు కూడా ఒక భాగంగా అండి.
ఇది మొదటి అధ్యాయం మాత్రమే. అసలు కథ ఇప్పుడు మొదలవుతుంది.
I am enforcing the army and signing a death warrant of the biggest criminal in India.